హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంకా హోమ్ క్లీనింగ్ అయితే ఇంకా చాలా రోజుల నుంచి అయితే చెప్పుకుంటూ వచ్చాను కదా. సో ఇంక ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఈ రోజు అయితే ఇంకా నేనున్న చిన్న గది అయితే ఇంకా సర్దిపోతున్నాను. సో పైన సామాను మొత్తం వేస్టేజ్ క్లాతులు, సెల్ఫ్లో బట్టలు సర్దుకోవడం, ఇవి చిందర వందరగా అయితే ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ ఇంక ఈరోజు పని అనమాట. ఇంకా ఫుల్ డే వ్లాగ్ అనమాట. ఇంక ఇది పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు అయితే సరిపోద్దేమో అనుకుంటున్నాను, నేను ఒక్కదానే కదా. సో మొత్తం అంతా క్లీన్ చేసేపటికి రోజంతా పట్టేలాగుంది. చూద్దాం ఎంతవరకు అవుతుంది ఏంటనేది. సో మొత్తం పైన కూడా ఇంకా సామాను దించాలి. ఇంక ఇప్పుడైతే నేను పైకి ఎక్కడానికైతే బల్ల ఇదన్నీ సరిచేసి ఇంకా సెట్ చేస్తున్నాను అనమాట ఇంకెక్కడైతే. సో వీడియో కంటిన్యూ అయ్యే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియో నచ్చితే లైక్ చేయండి.
అందిద్ది, ఎందుకు అందదు?
ఆగుద్దా అన్నా నేను.
ఆగిద్ది. స్టీల్ వేసే ముందు స్టీల్ వేసి ఇందులో టబ్బులు టబ్బు
అయితే మా వారిని ఇంకా సామాను కొంచెం దించేసి వెళ్ళి రెడీ అయ్యి ఇంకా నీ షాప్కి అయితే వెళ్ళిపో అని చెప్పాను నేను. ఇంకా నా కాళ్ళు నొప్పి వల్ల అయితే సో ఫాస్ట్గా ఎక్కి తీయలేకపోతున్నాను. అందుకే ఈసారి అయితే ఇంక మా వారి హెల్ప్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా పైన మాత్రం సామాను కింద పెట్టేసి కొంచెం ఉన్న సెల్ఫ్ మాత్రం అదే సన్ సైడ్ మాత్రం ఇంకా దులిపేసి చీపురు కడతో అని చెప్పాను అనమాట. చిన్న హెల్ప్ అయితే చేస్తున్నారు నాకు. ఇంకా చూసేవాళ్ళు ఏమీ అనుకోవద్దండి, ఏం చేస్తున్నారని మీరు బ్యాడ్గా అయితే ఊహించుకోవద్దు. కొంచెం నా కాలు నొప్పి వల్ల అయితే ఇంకా చేయమని చెప్పాను అనమాట. అదే ఒక్క సన్ సైడ్ కింద దించేయమని చెప్పాను, పైన ఉన్నా మాత్రమే, మిగతా పెన్లన్నీ ఇంకా నేనే చేసుకుంటాను. సో ఇంక ఇప్పుడు అన్నీ క్లీన్ అయితే చేసుకోవాలి అబ్బాయి. ఇంకేంటి హడావుడిగా ఇంత క్లీనింగ్ ఏంటి, ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు, ఏంటి విశేషం ఏంటి అనుకోవచ్చు. ఏమీ లేదండి. సో ఇంకా పండగ వస్తుంది కదా, ఇంకా ఇల్లు క్లీనింగ్ అనమాట. ఇంకా ముందే స్టార్ట్ చేసుకునేదాన్ని. ఇంకా ఇంటి గోల పడిపేసి ఇంకా పనులన్నీ అవ్వలేదు, పెండింగ్ అయిపోయినాయి, ఎప్పుడో చేసుకోవాల్సినవి. ఇంకా దుప్పట్లు కూడా ఎప్పుడో ఉతికేసానండి. ఇంకా 15 రోజుల పైనే ఇంకా అవతలకే ఉతికేసుకున్నాను 15 రోజుల క్రితమే. సో ఇంక ఇప్పుడైతే సామానం తోముకొని ఇల్లు అది దులుపుకొని ఇంకా కడుక్కోవాలన్నమాట. సో ఇంకెక్కడైతే సామానం అయితే దించేస్తున్నాం. ప్రస్తుతానికైతే ఇప్పుడు మేమున్న రూమ్ మాత్రమే క్లీన్ చేస్తున్నాను. రోజుకో రూమ్ అనమాట, ఉన్న 2 రూమ్లే. సో ఇవాళ ఒక రూము, ఇంకా రేపు ఒక రూము, ఇంకా లాస్ట్ ఫైనల్లో కిచెన్ ఒకటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. కిచెన్ అయితే బాగా తలకాయ పోటు వచ్చేద్ది. కిచెన్ చేయాలంటే, కిచెన్ క్లీనింగ్ చేయాలంటే విపరీతమైన తలకాయ నొప్పి వచ్చేద్ది. ఈసారి అలా కాదండి, అవసరమైన వస్తువులే పెట్టుకుని కిచెన్లో ఇంకా వేస్ట్ ఏదన్నా మూట కట్టేసి పైన పెట్టేస్తాను అనమాట. తోముకుంటాకైనా కొంచెం చిరాకు చిరాకుగా అయిపోతుంది అనమాట. ఈసారి చూడండి చూపిస్తాను మీకు ఎంతవరకు సామానం పెట్టుకున్నానా, ఏమి పైన పెట్టేసుకున్నానని మొత్తం ఒకలాగైతే తీసి పెడతాను తప్పనిసరిగా అయితే కిచెన్లో అయితే. ఇంకా రేపైతే బెడ్రూమ్ అనమాట. ఇంకా మంచం ఉన్న గది అయితే రేపు క్లీనింగ్ అయితే చేస్తాను. సో తప్పకుండా అయితే వీడియో నచ్చితే అనుకుంటున్నాను, చూడండి. పిల్లలు వెళ్ళిపోయినాకైతే ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే 9 అవుతుంది. ఇంకో 1 అవర్ అయితే ఇంకా 10 గంటలకల్లా అయితే ఇంకా ఆయన షాప్కి అయితే వెళ్ళిపోతారు.
సో ఇంక ఇప్పుడైతే ఈ లోపు చిన్న చిన్న దించి ఆ పైన దించి పెట్టేసే కొంచెం అనేసి కొంచెం చేయమని చెప్పారనమాట. అందుకనేసి చేస్తున్నారు. స్టే ఇంకా వ్లాగ్ అనమాట. హోమ్ క్లీనింగ్లో ఒక 3 డేస్ 4 డేస్ వస్తాయి మ్యాక్సిమం.
చీపురు కడతానా దులిపేసాను మధ్యాహ్నం మొత్తం.
ఈ ఇంటి పనులు మాత్రమే 3-4 డేస్ అయితే వ్లాగ్స్ అయితే వస్తాయి. తప్పకుండా అయితే చూడండి. ఇంకా ప్రతి సంవత్సరం నేను ఎట్లాగే చేస్తానండి. అంటే కడుక్కుంటాము, వాష్ చేసుకుంటాము, ఇల్లు అనేది తడిగుడ్డ పెట్టుకుంటాము. ఇది కాకుండా పైన సామానం క్లీన్గా చేసుకుంటామే నాకు పెద్ద టాస్క్ అనమాట. ఇంకా సంవత్సరానికి ఒకసారి అయితే చేస్తాను పైన సామానం తోమడం. సో అందుకనేసి ఇంకా లాస్ట్ మంత్ కదా ఈ మంత్, అందుకనేసి ఇంకా స్టార్ట్ చేస్తాను. అందులో పండగ కూడా వస్తుంది కదా అనేసి ఇంకా రెండు కలిసినట్టు ఉంటాయి అనేసి ప్రతి సంవత్సరం ఇంక ఇట్లాగే క్లీన్ అయితే చేసుకుంటూ ఉంటాను. సో మీరు కూడా చేసుకుంటున్నారా లేకపోతే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మొత్తం ఇంకా సెల్ఫ్ మొత్తం దులిపేసి ఇంకా కాగితాలు పెట్టా క్లీన్ చేసుకున్నప్పుడు మళ్ళీ అందిస్తాను, నువ్వు పెట్టేద్దావు కానీ లేకపోతే నేనే చూద్దాము తోము నాకైతే చూద్దామన్నమాట. ఇంకా సామాను సర్దేటప్పుడు అయితే. సో ప్రస్తుతానికైతే వ్లాగ్ అయితే ఇంక ఇదనమాట. తప్పకుండా అయితే చూడండి. ఇంకా పైనుంచి దించిన సామానం అయితే కింద పెట్టేసుకున్నాను. ఇంకా బయట అయితే పెట్టేయాలన్నమాట. ఇంకా ట్యాప్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళిపోతాను. తప్పకుండా వీడియో చూడండి. ఇంకా మా వారైతే సన్సైడ్ దులిపేస్తున్నాడు. ఇంకా ఆయన అయితే రెడీ అయ్యి వెళ్ళిపోతారనమాట. ఇంకా రేపు ఇదే పరిస్థితి అనమాట. ఇంకా అయింది రేపు కూడా ఇంకా మంచం ఉన్న గదిలో అయితే తీయమని చెప్పాను, రేపు చూద్దాంలే అనేసి ఇంకా ఆయన అయితే రెడీ అవుతాకి వెళ్తున్నారు. ఇంక ఈ లోపు అయితే మొత్తం అంతా ఇదైతే శుభ్రంగా అయితే చేయాలి. ఇంక ఇప్పుడు సామానం అయితే బయట పెట్టేస్తానండి. ఇంకా అంటే కొత్త కొత్తవి అనమాట, స్టీల్ బాక్సులు కానీ కంచి బిందెలు కానీ అసలు అవి నాకు ఉంట వేస్ట్ అనిపిస్తున్నాయి. కాకపోతే ఉండాలి అని చాలామంది అంటున్నారు. సో ఉంచుకుంటాం మంచిది కదా అనేసి అసలు నాకు ఇష్టం లేదు అవి అయితే. సో ఎప్పుడు తోముకుంటాం సరిపోతుంది అనమాట. ఇంక ఇది బూజు పట్టేసింది అనమాట కవర్లు కూడా. సో ఇంకా అవన్నీ సామానం బయట పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే పొద్దున్నే ఇంకా లేకంగానే ఇంకా పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ పెట్టి ఇంకా స్కూల్కి అయితే పంపించినాకైతే కొంచెం నేను ఫ్రెష్ అప్ అయిపోయి టీ తాగి ఇంకా టిఫిన్ చేసి ఇంకా పని అయితే మొదలు పెట్టేసుకున్నాను 9 గంటల కల్లా అయితే. ఇంక ఇవన్నీ ఒకటి ఒకటి తెచ్చేసి ఇంకా బయట అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మా వారు కూడా ఇంకా స్నానం చేయడానికి అయితే వెళ్ళారు. సో మొత్తం రూమ్ అంతా మా పిల్లలు వచ్చేపాటికైతే క్లీన్ చేసేసుకోవాలి, లేకపోతే చిందరవందరగా అవి తీసి ఇవి తీసి అవి మొత్తం లాగేస్తారనమాట. సో బెడ్రూమ్ అయితే ఇంకా ఆ అట్టేపైన ఉన్న దుప్పట్ల మీద దుమ్ము పడుతుంది అనేసి ఇంకా మంచం మీదే ఉంచేసాను. పొద్దుటి నుంచి ఇంకా తీయలేదు దుప్పట్లు కానీ ఇంకా బెడ్షీట్లు కానీ మొత్తం మంచం ఉన్న గదిలో వేసేసాను. మొత్తం ఆ గది కూడా చిరాకుగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. రేపు అయితే మంచం ఉన్న గదిలో పెట్టేసుకోవాలి పని అయితే. ఇంకా ప్రస్తుతానికైతే కొన్ని కొన్ని అయితే బయట పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో పనంతా అయిపోయినప్పుడైతే ఇంకా మొత్తం ఇంట్లో అంటే టిఫిన్ వేయడం ఇంకా స్టార్ట్ చేస్తాను. ఇంకా 4 రోజుల నుంచి ఇంకా బయటే తెచ్చుకుంటున్నాము టిఫిన్ అనేది. 4-5 రోజుల వారం నుంచి అయితే బయటే తెచ్చుకుంటున్నాను, ఇంట్లో వేయట్లేదు. సో ఇంకా నాకైతే టైం కుదరటం లేదండి. ఇంక ఇంట్లో పని వల్ల అసలు సెట్ అవ్వడం లేదు. ఇంకా ఈ పని అంతా కంప్లీట్ అయిపోయినాకైతే ఇంట్లో నుంచి ఇంకా టిఫినే వేస్తాను ఇంకా మార్నింగ్. ఇంకెక్కడైతే కొన్ని అయితే తోమేసుకున్నానండి, ఆరబెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని తోముతున్నాను అనమాట. మొత్తం తోమే వ్లాగ్ అయితే పెడదాం అనుకున్నాను, కాకపోతే వీడియో తీసేవాళ్ళు ఎవరో లేరనేసి ఇంకా కొంచెం అయితే చూపిస్తున్నాను అనమాట. మీకు కొంచెం గ్యాప్ ఇచ్చేసి అదే కొంచెం కెమెరా అయితే ఎదర ఫ్రంట్ పెట్టేసి ఇంకా చూపిస్తున్నాను మీకు. అంటే ఒకళ్ళు తీస్తే చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా అసలు నాకు నాకు తీసుకోవాలంటే రాదనేసి మ్యాక్సిమం నేనైతే బయట ఎక్కువగా షూట్ చేయను అనమాట. సో క్లారిటీ ఉండదు. ఇంకా లాస్ట్ది అనమాట, లాస్ట్ బింది ఇది చాలా బరువు ఉందండి, అసలు లాస్ట్ తోదామనేసి పెట్టేసుకున్నాను. సో తోమడం మాత్రం తలతలగా మెరుస్తుంది అండి. నేను తోమడానికి అయితే ఉప్పు కూడా ఉప్పు వేయలేదండి, చింతపండు, నిమ్మకాయ అండ్ ఇటుకరాయి పొడి ఉంటుంది కదా, ఇటుకరాయి ఇంకా బద్దలు అది చిన్న ముక్కుంటే బద్దలు కొట్టేసి దాన్ని పొడి చేసి ఇంకా తోమేశాను. చాలా బాగా నీట్గా వదిలాయి అనమాట. ఇంకా మొత్తం కంచి బిందెలు మొత్తం అయితే తోమేశాను. ఇంకా స్టీల్ డబ్బాలు ఒకటి ఉన్నాయి టబ్బులు అయితే, ఇంకా అవి కూడా తోమేసుకుంటాను. తోమేసి ఆరబెట్టేసుకుంటాను అనమాట. ఆరబెట్టుకున్నాకైతే ఇంక ఈ గది క్లీన్ చేయడానికి అయితే వచ్చాను. సన్సైడ్ అయితే ఇంకా మా వారు క్లీన్ చేశారు కదా, దులిపేసాడు. ఈ లోపైతే నేను కిటికీలు కానీ తలుపులు కానీ ఇంకా ఎక్కడన్నా మూలల బూజు కానీ ఏదన్నా దుమ్ము కానీ ఏదన్నా ఉంటే దులిపేసుకుందామనేసి ఇంకా అవి తోమిన వెంటనే ఇంకా ఈ గదిలోకి అయితే వచ్చేసాను. ఇంకా సామానం అంతా తోమేసుకున్నాకైతే ఇంకా టైం వచ్చేసి 11 అయితే అయ్యింది. 11కి అయితే ఇంకా రాగానే ముందు రైస్ పొయ్యి మీద పెట్టేసుకున్నాకైతే కూరగాయలు కట్ చేసుకుని తొందరగా అయితే కూర ఉడుకుతూ ఉంటుంది. సిమ్లో పెట్టేశాను అనమాట. కూరగాయలు కట్ చేసి మొత్తం కలిపి పెట్టేశాను. సో అది ఉడుకుతూ ఉంది. ఈ లోపు అయితే ఈ గది క్లీన్ చేయడానికి అయితే వచ్చాను. ఇంక ఇక్కడ నేను పట్టుకున్న చీపురు అయితే పాత చీపురు అండి, ఎప్పుడుదో అసలు పడేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇలా కిటికీలు యూజ్ చేయడానికి దుమ్ము దులపడానికి అయితే బాగా యూజ్ అవుతుంది అనేసి నేను ఉంచానమాట. మామూలు చీపురుతో అయితే రాదు, దుమ్మ బూజు ఏమన్నా ఉంటే వచ్చేది, కానీ దుమ్ము ఉంటుంది కదండి అస్సలు రాదు. అందుకనే ఆ చీపురు అయితే దాచిపెట్టాను అనమాట. చక్క బ్రష్ లాగా బ్రష్తో ఎట్లా క్లీనింగ్ అవుతుందో సో అదే బ్రష్తో అయితే ఇంకా సేమ్ ఎట్లాగే ఈ చీపురుతో అవుతుంది అనేసి ఆ చీపురు అట్లాగే ఉంచాను పడేయకుండా. సో ఇటు సైడ్ కిటికీ అయితే అయిపోయింది కదా, ఇంక ఇటు సైడ్ కిటికీ అయితే తీస్తున్నాను. డోర్ కర్టన్స్ కూడా ఇంకా ఉతకాలండి. మొత్తం దులపడం అయితే అయిపోతే ఇంకా ఒకసారి అయితే మొత్తం డోర్ కర్టన్స్ అయితే తీసేసుకొని ఇంకా నైట్ అత్తమానం నానబెట్టి మార్నింగ్ అయితే ఉతికేస్తాను. ఇంకా డోర్ కర్టన్ కూడా పని అయిపోతే ఇంకా లాస్ట్ ఫైనల్ ఇల్లు ఫ్లోర్ కింద కడిగితే మొదలెట్టాలన్నమాట. మొత్తం లాస్ట్ పని కడగడం అనేది ఇంకా లాస్ట్లో చేస్తాను. ఒక 3 రోజులు 4 రోజులు పడుతుంది మ్యాక్సిమం అయితే నాకు. సో ఇదనమాట. చూడడానికి అయితే చిన్న గదులు ఉన్న ఎక్కువ సామానం వల్ల అయితే సర్దుకోలేకపోతున్నాను, తీసిని పెట్టలేకపోతున్నా, పెట్టిని తీయలేకపోతున్నాను అనమాట. ఎక్కువ సామానం ఉండడం వల్ల అయితే ఈసారి అలా కాదు, తక్కువే పెట్టుకుంటాను, అవసరమైనవి మాత్రమే యూజ్ చేస్తాను అనమాట, బయట వేసుకుంటాను. ఇంక ఈ లోపు అయితే మొత్తం అన్నీ కింద మొత్తం క్లీన్ చేసినాకైతే బట్టలు కూడా ఇంకా సెల్ఫ్లో పెట్టేసుకోవాలి. సెల్ఫ్లో బట్టలు పట్టక ఉతుకుని ఉతుకున్నట్టు మడత పెట్టి కుర్చీలో పెట్టేసేదానండి నేను. మ్యాక్సిమం బ్యాక్ వీడియోలో అయితే చూసే ఉంటారు మీరైతే. బట్టలు పట్టక కుర్చీలో పెట్టేస్తున్నానని చెప్పాను కదా. ఇప్పుడు అవన్నీ వేస్టేజ్ అంతా తీసేసి అవసరమైన బట్టలు మాత్రమే మడత పెట్టుకోవాలి. తర్వాత అయితే ఇంక ఈ సామానం అంతా ఇంకా లోపలికి తీసుకెళ్ళిపోయి సర్దుకోవాలి ముందు. ఈ పైన పెట్టేసామంటే ఇంకా బట్టల పని ఇంకా లాస్ట్లో పెట్టుకుంటాను. ఇంక మా వారు రావాలి, కొంచెం నేను ఎవరో ఒకరు అందియాలన్నమాట. ఇంక ఇవైతే ఇంకా ఆయన వచ్చినప్పుడైతే ఇంక ఈ లోపు అంతా సర్దేసి లోపలికి అయితే తీసుకుని వెళ్ళిపోతాను. ఇంక ఈ లోపు ఆయన వస్తే కొంచెం అందిస్తారు నాకు.
ఇంకా కుర్చీలో ఉన్న బట్టలు కూడా సెల్ఫ్లో పెడతానికైతే మడత పెట్టేశాను. ఇంక ఈలోపు మా వారు వచ్చారు. ఇంకా భోజనం చేసి కొంచెం పైన పేపర్లు వేస్తున్నారనమాట. టైం వచ్చేసి ఇంకా 2:30 3 అవుతుందనమాట. ఇంకా ఆయన వచ్చారు. ఇంకా అన్నం తినడమే కొంచెం అందివ్వు అని చెప్పాను. ఇంకా అందిస్తున్నారనమాట. ఇంకా బయట తోమిన సామాను అన్నీ ఇంకా లోపల ఇంకా పెట్టేశాను అనమాట. ఆరిపోయాయి. క్లాత్తో తుడిసేసి ఇంకా లోపలికైతే వచ్చేసాను. సో మొత్తం అన్నీ తీసుకొని వచ్చాను అనమాట. కొన్ని తడిగా ఉన్నాయి మాత్రం ఇంకా బయట ఉంచేసాను. ఇంకా అవి కూడా తెచ్చేస్తాను. ఇప్పుడు తీసిన సామానం తోమేశాను కదా, ఇంకా అవి సర్దితే సగం పని అయిపోతుంది.
ఫ్యానా
అంటే ఫోటో
ఎక్కడేది పెట్టాలో
ఏమంటావు చెప్పు ఇస్తాను.
ఇచ్చేసే అయ్యి ఇక్కడ పెట్టాను.
ఏమది ఏమో చెప్పు.
బయట అవన్నీ దగ్గర ఏది సెట్ అవుతుంది వెడల్పు పైకి.
ఏం ఇదే.
ఇంకా ఉన్నాయి కదా, కాకపోతే కింద అయితే తెచ్చేసి
ఇంకేం?
బకెట్ ఆ బిందెలు
ఇంకా
ఇంకా ఉన్నాయా? బయట లేవు ఇంకా తెచ్చేసాను నేను. బయట లేవు ఇంకా తెచ్చేసాను. ఆ టబ్ ఇచ్చే స్టీల్ పెట్టాను.
ఏమనుకో
అయ్యో సర్ఫ్లో ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి, అవి కూడా తెచ్చాను.
ఇవా?
సూట్ కేసు పడుతుంది, సూట్ కేసు తెచ్చి
ఎవరు ఎవరు పెట్టాలి? చెప్పు చెప్పు. అదే పెట్టానండి.
మొన్న పట్టిందా
మూత పట్టింది బాగా. మూత మూత చివరి మూత ఒకసారి తీసి జరుపు.
ఇదా?
ఇవ్వాలా?
ఏముందిలే,
వెళ్ళిపోతా పని లేదు. అవన్నీ వేసేది ఓకే.
వేసాక
ఉంటాయి.
సో సామానం అయితే ఇంకా మొత్తం పైన సర్దేసుకున్నానండి. ఇంకా మా వారైతే నాకైతే అద్దిచ్చారు. సో ఇంకా ఆయనైతే ఇంకా బయలుదేరి వెళ్ళారనమాట. ఇంకా ఇప్పుడైతే బట్టలు అయితే ఇంకా నేను ఫోల్డ్ అయితే చేసుకోవాలి. మొత్తం పైన ఉన్నాయన్నీ తీసేసాను. ముందు కుర్చీలో ఉన్నాయి మడత పెట్టేశాను ఇందాకడే. ఇప్పుడు సెల్ఫ్లో ఉన్నాయి మొత్తం తీసేసి క్లీన్ అది మడత పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఇందులో వేసుకునే అయ్యో డైలీ వాడుకునే అయ్యో మాత్రమే ఉంచి మిగతాయి పట్టేసి ఇంకా టైట్ అయిపోయాయి, చిరిగిపోయినాయి మొత్తం అన్నీ ఒక పక్కకి అయితే తీసేసుకుని ఇంకా యూజ్ చేసి మాత్రమే ఇందులో పెట్టేసుకుంటున్నాను. సో ఇంకా అన్నీ ఎక్కువైన బట్టలు మాత్రం బీభత్సంగా ఉంటాయి ఇంకా మాకైతే. సో చాలామంది ఇంక వీటికే ఖర్చు చేస్తున్నారు అనుకోవద్దు, ఇంకా చిరిగిపోతూ ఉంటాయి, మళ్ళీ ఇంకా డైలీ వేర్కి తీసుకుంటూ ఉంటారనమాట. చిరిగిపోయి పాడైపోయినప్పుడే తీసుకుంటూ ఉంటాను నేనైతే. సో మీరైతే ఇంకా బ్యాడ్గా అయితే ఊహించుకోవద్దు. ఇంకా అందరూ అయితే చాలామంది ఇంకా అదే అనుకుంటున్నారు. ఉన్నాయి నాకు ఏమీ లేవండి, ఇంకా వాడుకున్నాయే అంటే ఆడపిల్లలంటే ఎక్కువ బట్టలు అనేవి ఉంటాయి ఎవరికైనా సరే, నాకనే కాదు ఎక్కువ ఎవరికి ఆడవాళ్ళకైనా ఎక్కువ బట్టలు ఉంటాయి. సో లేడీస్కి బట్టలు అన్నాక సో ఇదనమాట ఇంకెట్లా ఉంటుంది. కానీ నాకేమీ లేకపోయినా ఏదో ఉంది, ఏదో చేస్తుంది, ఏదో కొనేస్తుంది అని చాలామంది అయితే అనుకుంటున్నారు. సో అదేమీ లేదండి, పాడైపోయిన మాత్రమే, అదే పాడైపోయినప్పుడు మాత్రమే కొత్తవి తీసుకుంటాను. ఇంకెక్కడైతే వేస్టేజ్ అంతా ఓ పక్కనైతే వాడుకునే ఓ పక్కనైతే పెట్టేసుకుని ఫోల్డ్ అయితే చేసుకుంటాను. ఇంకా లాస్ట్ ఫైనల్ పని అనమాట. ఇంకా బట్టల పని అయితే అయిపోతే ఇంకా మొత్తం ఈ గది పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లల బట్టలు ఒకలాగా, నైట్ డ్రెస్లో పక్కన, డైలీ వేర్ బట్టలు అయితే ఓ పక్కన, యూనిఫాము ఓ పక్కన అనమాట. పిల్లలకి అయితే పెట్టేస్తున్నాను. సో ఇంకెక్కడైతే మా నాయ కూడా ఇంకా డైలీ వేసుకునే ఓ పక్కన, నైట్ డ్రెస్సులు ఇంకా నైటీలు ఒక పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా వారి బట్టలన్నీ ఒక ఫోల్డర్లో ఉన్నాయి. ఆయనకి ఎక్కువ ఉండవండి బట్టలు, ఇంకా ఎక్కువ నాకు పిల్లలకి ఎక్కువగా ఉంటాయి. సో ఆయన అసలు బట్టల మీద ఇంట్రెస్ట్ కల్పించడు అనమాట. సో ఆయనకి ఒక లైను ఒక సెల్ఫ్లో అయితే సరిపోతాయి ఇంకా ఆయన బట్టలు అయితే. సో డైలీ వేరిగి ఇంకా నైట్ డ్రెస్సులు కానీ షర్ట్లు కానీ ఇంకా జీన్ ప్యాంట్లు కానీ ఒక లైన్లో అయితే సరిపోతాయి. మొత్తం ఎక్కువ సెల్ఫ్లు కూడా పట్టవు ఇంకా ఆయన అయితే. ఈ సెల్ఫ్ అంటారు ఇంకా పాతకాలం సెల్ఫ్ అండి. ఇంకా పాతకాలంలో ఎట్లాగే రెడీ చేసుకుని ఇంకా తయారు చేసుకుని పెట్టుకునేవాళ్ళు కదా, ఇంకా అప్పుడు సెల్ఫ్ అనమాట. కాకపోతే ఇంకా ఈ గదిలోకి వచ్చాం కదా, ఇంకా పెద్దగా చేయించుకుందాం అనుకుంటున్నాము. ఈ గది మొత్తం సెల్ఫ్లు తీసేసి నార్మల్గా పెట్టించుకుందాం అనుకుంటున్నాను.
సో చూద్దాము పెట్టించుకుంటామో లేదో ఇంకా తర్వాత అనమాట. ప్రస్తుతానికైతే ఉన్నంతలో ఇలా పెట్టుకుంటున్నాను బట్టలు అయితే. సో మా వాడుకునే మాత్రం ఇంకా పెట్టుకున్నాను సింపుల్గా అయితే. ఇంకా బట్టలు ఇక్కడ చూడండి సర్దేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్లీ బట్టల పని అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇంకా నా పని అయితే కంప్లీట్ అయిపోద్ది, ఈ గది కంప్లీట్ అయిపోద్ది అనమాట. నాకు వచ్చేసి ఈ పని అంతా ఇంకా ఒక రోజు అయితే పడుతుంది. బట్టలు పెట్టేస్తే ఇంకా కింద క్లీన్ అయితే చేసుకుంటే ఇంకా ఈ గది మాత్రం కంప్లీట్గా అయితే అయిపోతుంది అనమాట. దులపడం కూడా అయిపోయింది. మొన్న ఈ మధ్య డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇంకా క్లీన్ చేసి పెట్టి ఇంకా మీకు వీడియో అయితే కూడా పెట్టాను, చూసిన వాళ్ళకైతే అర్థమవుద్ది అనమాట. ఇంకా వీడియో కూడా పెట్టేస్తాను. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ క్లీనింగ్ కూడా అయిపోయింది. మ్యాక్సిమం వరకు అయితే ఇంకా ఈ గది అయితే అయిపోయింది. ఇంకా కడగమనే లేట్ అనమాట. ఇంకా రేపు మంచం ఉన్న గది అయితే తప్పకుండా అయితే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా ఎట్లా ఉంటుంది ఏంటంటే తప్పకుండా షేర్ చేస్తాను. సో ఇంకా నా డైలీ వ్లాగ్స్ అనమాట. ఇంకా 2-3 డేస్ అయితే ఇంక ఈ పనే సరిపోతుంది నాకైతే. సో ఇంకా బట్టల పని అయితే ఇంకా వేస్టేజ్ అంతా తీసేసాను, పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇంకా సామాను పని అయిపోయింది. ఇంకా సెల్ఫ్లో బట్టలు కూడా సర్దేసుకున్నాను. మొత్తం ఇదంతా ఇంకా క్లీన్ అయితే అయిపోయింది పైన మాత్రము. ఇంకా బల్ల కూడా ఎటుకటు సర్దేసుకున్నాను అనమాట. ఇంకా బల్ల మీద కూడా ఇంకా దుప్పట్లో ఓ పక్క, స్వెటర్లు ఓ పక్క అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే చూడండి వేస్టేజ్ అంతా తీసేసుకున్నాను. ఇవి ఒక సంచిలో వేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. సో ఇంక ఇప్పుడు గది క్లీన్ చేసుకుంటే ఇంకా సరిపోద్ది అనమాట. ఇంకా అయిపోయిందండి ఈ గది క్లీనింగ్ అయితే అయిపోయింది. చాలా టైం అయితే పట్టేసింది నాకు ఇది అవ్వడానికైతే. సో పక్కనైతే ఇదో చెప్పాను కదా, ఇక్కడేమో స్వెటర్లు, ఇక్కడైతే వాడుకునే దుప్పట్లు అనమాట. ఇంకా ఇక్కడ డోర్ కర్టన్ వేయాలండి. డోర్ కర్టన్ వాష్ చేసి నాకైతే ఆ బల్ల కాడేస్తాను. ఇంకా వేస్టేజ్ క్లాత్లు అయితే సంచిలో పెట్టేసి ఇక్కడ పెట్టేశాను. మొత్తం ఇప్పుడు క్లీన్ అయితే చేసుకుంటాను. మొత్తం ఈ ఆడుకునే బొమ్మలు అనమాట. ఇంక ఇదన్నీ సెల్ఫ్లో కూడా సర్దుకోవాలి. సో డ్రెస్సింగ్ టేబుల్లో సర్దుకునే ఐటమ్స్ కూడా కవర్లో ఉన్నాయి. ఇంకా అవి కూడా తుడుచుకున్నాకైతే అవి కూడా సర్దుకుంటాను. మ్యాక్సిమం ఈ గది పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఓకేనండి, ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మొత్తం ఈ గది అంతా ఒక రోజు అయితే పట్టేసింది. సో ఓకేనండి, బాయ్ బాయ్. నేను బాగా అలసిపోయాను. Bye bye.